ఇవాల్టి మన రెసిపీ హెల్దీ రెసిపీ రాగి పిండితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. రాగి పిండి హెల్త్కి చాలా చాలా మంచిది. సో హలో అందరికీ, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాగి పిండితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి, నెయ్యి బాగా కరిగిన తర్వాత నేను ఇక్కడ 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా మనం తీసుకోవాలి. సో ఇగో ఈ కప్పుతో నేను 2 కప్పుల వరకు రాగి పిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కలుపుకుంటూ పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి తీసుకున్నట్లయితే కొబ్బరిని కూడా బాగా వేయించి తీసుకోవాలి. సో ఇప్పుడు 1 కప్పు వరకు నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ యూస్ చేస్తున్నాను. దాన్ని కూడా మిక్స్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది, అప్పుడు మీకు అర్థమవుతుంది పిండి కొబ్బరి వేగినట్టు. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను. బెల్లం 1.5 కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది, షుగర్ బ్యాలెన్స్ అవుతుంది. పంచదార అయినా కూడా అంతేనే, మీరు ఎక్కువగా ఇష్టపడితే 2 కప్స్ వరకు తీసుకోండి. సో బెల్లం వేసిన తర్వాత కాసేపు స్టవ్ ఆన్లో ఉంచి తర్వాత ఆఫ్ చేసేసుకోండి. అప్పుడు కాస్త అది వెట్ అవుతుంది. ఇందులో మిల్క్ ఏమీ వేయనవసరం లేదు. నేను మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉన్నాను, సో అందుకే బైండింగ్కి పర్ఫెక్ట్గా వచ్చింది. సో అలానే మనం నెయ్యి వేసుకుంటూ లడ్డూని చుట్టుకుంటే సరిపోతుంది. మిల్క్ అది ఏమీ అవసరం లేదు. కాకపోతే కాస్త నెయ్యి ఎక్కువగా పడుతుంది, అంతే అండి. ఇదిగో చూసారా, రాగి పిండితో లడ్డు ఫామ్ అయిపోయింది. సో సింపుల్ కదా, మీరు ట్రై చేయండి. Thank you for watching.